హాయ్ వ్యూవర్స్, మనము చర్చా వేదిక అనేటువంటి పాఠాన్ని చూడబోతున్నాము. మొబైల్ గురించి ఉపయోగాలు, అనర్థాలు చర్చా రూపంలో వివరించబడింది. విద్యార్థుల్లో సహజమైనటువంటి భయాన్ని పోగొట్టి వాక్చాతుర్యాన్ని పెంచడాన్ని ఇలాంటి సంభాషణలు అవసరమని ఈ పాఠం ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నారు. నవంబర్ 14 బాలల దినోత్సవం సందర్భంగా అధ్యాపకులు వచ్చేసి విద్యార్థులకు పాఠశాలలో మొబైల్ వాడుక వల్ల ఉపయోగాలు, అనర్థాల వల్ల అన్న అంశం పైన చర్చను ఏర్పాటు చేశారు. చర్చా వేదికపై ప్రధానోపాధ్యాయులు, ఎన్డిఎంసి అధ్యక్షులు వేదికకు ఇరువైపులా చర్చలో పాల్గొను రెండు జట్ల విద్యార్థులను కూర్చొనిచ్చారనమాట. అటు సైడు ఇటు సైడ్ అనమాట, ఆపోజిట్ డైరెక్షన్లో కూర్చోబెట్టారు. తక్కిన విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు వేదిక ముందు బాగాన కూర్చొని ఉన్నారు. అంటే దాన్ని వీక్షిస్తూ ఉన్నారనమాట, చూస్తూ ఉన్నారు తల్లిదండ్రులు, అధ్యాపకులు అందరూ. ప్రధానోపాధ్యాయుడు ముందుగా మాట్లాడుతూ అందరికీ స్వాగతం పలికారు. తదుపరి ఒక విద్యార్థిని ప్రార్థనా గీతం ఆలపించింది, అంటే ప్రార్థన పాడింది. తర్వాత ఉపాధ్యాయులలో ఒకరు వేదికపైకి వచ్చి అధ్యాపకుడు, ఇప్పుడు మన పాఠశాల విద్యార్థులు పాల్గొనేటువంటి చర్చా కార్యక్రమము ప్రారంభమవుతుంది. మొబైల్ వాడుక వల్ల ఉపయోగాలు, అనర్థాలు అనేటువంటి అంశం పైన చర్చ అనేటువంటి జరుగుతుంది. వేదికకు ఎడం వైపున గల మొదటి జట్టులో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరెవరు అంటే సీను, మాధవి, శైలజ అనేటువంటి వాళ్ళు మొబైల్ వాడకం వల్ల గల ఉపయోగాలను గురించి చెప్తారు, మాట్లాడతారు. వేదికకు కుడివైపున ఉన్నటువంటి రెండవ జట్టు విద్యార్థులు దీప, ప్రశాంత్, గీత అనేటువంటి వాళ్ళు మొబైల్ వాడుక వల్ల గల అనర్థాలను గురించి మాట్లాడతారు. విద్యార్థులారా, ఈ రెండు జట్ల వాదనలను శ్రద్ధగా వినండి. చివరన ఏ జట్టు అభిప్రాయము సరైనదో మీరే నిర్ణయించాలి. ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? మొబైల్ వాడకాలు ఎక్కువైపోయినాయి, పిల్లల్లో కూడా ఎక్కువైపోయినాయి అనమాట. ఆ పిల్లలు కూడా ఏ విధంగా మొబైల్ వాడకాన్ని అనర్థాలు ఏ విధంగా ఉన్నాయి, ఉపయోగాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది మనము విందాము వీళ్ళ ద్వారా. విద్యార్థులారా, ఈ రెండు జట్ల వాదనలను శ్రద్ధగా వినండి. చివరన ఏ జట్టు అభిప్రాయం సరైనదో మీరే నిర్ణయించాలి. ముందుగా మొదటి జట్టులోని శ్రీను మాట్లాడతాడు, తర్వాత రెండో జట్టు వారు, ఇలా ఒక జట్టును తర్వాత ఒక జట్టులోని సభ్యులు మాట్లాడాలి అంటూ శ్రీనును ఆహ్వానించాడు. శ్రీను సభకు వందనము అని మొట్టమొదట వందనం పలికాడు. మనిషి తన అవసరాల కొరకు, సౌకర్యాల కొరకు అనేక యంత్రాలు, పరికరాలు కనుగొన్నాడు. సో మనిషి అనేక సౌకర్యాలను, అంటే మనకు బద్ధకస్తులమైపోయి అనేక వస్తువులను కనుక్కున్నాం. కనుగొన్న తర్వాత ఏమైంది? అటువంటి పరికరాలు మొబైల్ కూడా ఒకటి. దీనివల్ల ఉపయోగాలు అన్నీ ఇన్ని కావు. కాలు కదపకుండా ప్రపంచంలోని ఏ మూలకైనా సమాచారం చేరవేయగలుగుతాము, అందుకోగలుగుతాము. అంతటి గొప్ప సాధనము ఈ మొబైల్ ఫోన్ అనమాట. అంటే ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడికి ఈ సమాచారాన్ని అందుకోగలుగుతాము, దూర ప్రదేశాల నుంచి ఉన్నటువంటి సమాచారాన్ని. దీపక్, అందరికీ వందనాలు. శ్రీను చెప్పింది నేను ఒప్పుకోను. ఎందుకంటే తన అవసరాలు సౌకర్యాలపై మానవుడు ఎన్నో పరికరాలు యంత్రాలు కనుగొన్నా వాటి వల్ల నష్టం గుర్తించడం లేదు. వీటి వల్ల అంటే మొబైల్ వల్ల చెప్పలేనన్ని అనర్థాలు ఉన్నాయి. నేడు యువత పెడద్రోవ పడటానికి కూడా గల కారణాలు మొబైల్ పాత్ర ఎక్కువగానే ఉంది. టెర్రరిజము వ్యాపించడంతో మొబైల్ వాడుక చాలా విస్తారమైన పాత్ర వహిస్తూ ఉంది. ఆడపిల్లలకు సందేశాల ద్వారా వేధింపులు, అశ్లీల చిత్ర వీక్షణ, చిత్రీకరణ వంటి అసాంఘిక కార్యకలాపాలు కూడా మొబైల్ ఫోన్నే ఎక్కువగా ఉపయోగపడుతూ ఉన్నాయన్నమాట, కారణంగా ఉంది. అది నిజమే అనమాట. మాధవి అనేటువంటి అమ్మాయి అంటే విజ్ఞానమా వినాశనమానికి కారణము. అంటే విజ్ఞానం ఎంత కనుక్కుంటామో మనము వినాశనాన్ని అంత దగ్గరలో ఉన్నాము అని అర్థము. ఏమాత్రం కాదని నేను అంటున్నాను. ఎందుకంటే ఎక్కడో ఒకటి అరా అలాంటి సంఘటనలు జరిగి ఉండవచ్చు, అంత మాత్రాన అదే సర్వనాశ కారణి అని కూడా చెప్పలేము. ఎందుకంటే ఒకప్పుడు దూరపు పల్లెలే కాక పట్టణాల్లోని ప్రజల మధ్య కూడా సంస్కారం లేని రోజులు ఉండేవి. కానీ నేడు పరిస్థితి ఎక్కడైనా ఉందా? మొబైల్ అతి సామాన్య ప్రజలకు కూడా అందుబాటులోకి వచ్చింది. ఆ తర్వాత దూర ప్రాంతాల్లోని మారుమూల ప్రాంతాల్లోని వారితో నిరంతరం మాట్లాడుకునేటువంటి వీలును కలిగించి దూరాన్ని దగ్గర చేసింది ఈ మొబైలు. దీనివల్ల ఎంత సౌకర్యం కలిగింది కాదనగలరా మీరు అని ఇక్కడ చెప్తూ ఉందన్నమాట. ఇక్కడ అమ్మాయి చెప్పిన దాంట్లో ఒప్పుకోము. ఎందుకంటే పక్కనే ఉన్నప్పుడు మాట్లాడుకోరు, ఫోన్లో మాట్లాడతాము అని చెప్పేసి ఫోన్ వాడకాన్ని ఎక్కువ చేస్తూ ఉన్నారు. మనం వచ్చేసి పక్కనే ఉన్నప్పుడు మనము ఎవరితోనూ మాట్లాడడం లేదనమాట. అది పక్కన ఉన్నప్పుడు వాళ్ళ యొక్క విలువ అనేటువంటి తెలియడం లేదు. గీత, నీ వాదననే నేను ప్రశ్నిస్తున్నాను. ప్రాచీన కాలంలో మొబైల్ లేకపోయినా ఒకరితో ఒకరు సంపర్కం లేకుండా జీవించారా? సంబంధాలు తెంచుకున్నారా? మొబైల్ లేని అప్పటి కాలంలో మనుషులు దూరంగా ఉన్న ఎన్నో రోజులకు ఒకసారి కలుసుకుని మాట్లాడుకున్న అభిమానము, ఆప్యాయత రాగాలు పొంగిపొర్లేవి. మనుషులు కలుసుకోవడం మానేసి ఇప్పుడు ఆప్యాయత అనురాగాలు కరువైపోయినాయి అనమాట. ఆప్యాయత అనేటువంటిదే లేదనమాట. ఒకవేళ ఆప్యాయతగాలో లేకపోతే అనురాగంగా కానీ మాట్లాడామనుకోండి, వాళ్ళని వింతగా చూస్తూ ఉన్నారనమాట. మొబైళ్లలో నిరంతరం మాట్లాడుకుంటూ మనుషులు దగ్గరగా ఉన్న మనసులు దూరంగా అవుతూ ఉన్నాయి. అంతేకాక సామాజికంగా అనేక నేరాలకు ఈ యొక్క మొబైల్ ఫోన్ కారణమైందని చెప్పొచ్చు అనమాట. శైలజ అనే అమ్మాయి మాట్లాడుతుంది. నా మిత్రులు ఎంత వింతగా మాట్లాడుతున్నారు. మొబైల్ వల్ల హాని కలుగుతుంటే అనర్థాలకు అదే కారణమైతే మీరు మీ ఇంట్లో వారు మొబైల్ను వాడకుండా ఉంటున్నారా? అంటే మాటలకు చేతులకు పొంతన అవడం లేదు. కాలాన్ని మనిషి జయించగలుగుతున్నాడంటే, ఉన్న చోట నుండి తన పనులు చక్కబెట్టుకుంటున్నాడంటే, ప్రత్యక్షంగా తాను లేకపోయినా తన విజయాల జైత్రయాత్ర కొనసాగిస్తున్నాడంటే అంతే, అందుకు మొబైల్ ఫోనే కారణము అని నేను ఖచ్చితంగా చెప్పగలను. నేనే కాదు, మీలో కూడా అభిప్రాయమే ఉంటుందని నా నమ్మకం. కాదంటం లేదు. ఇక్కడ నుంచి అనేకమైనటువంటి బిల్లులు కట్టుకుంటున్నాము, కరెంటు బిల్లులు, తర్వాత వచ్చేసి అనేకమైన పన్నులు అవన్నీ కట్టుకుంటూనే ఉన్నాము, కాదంటం లేదు.
ప్రశాంత్: ఎంత మాత్రము మాకు ఆ అభిప్రాయం లేదు. నేటి విద్యార్థుల విద్యకు ఆటంకం కలిగించేది ఈ మొబైల్. యువతను చెడు మార్గంలో నడిపిస్తూ ఎంతోమంది జీవితాలను నాశనం చేస్తూ ఉంది మొబైల్. యువత బాధ్యతాయుతంగా పెరగాల్సినటువంటి దశలో బాధ్యతలను మరిపించి కాలయాపనలో మనుషులు కల్మషం చేస్తూ ఉంది మొబైల్ అన్నమాట. కాబట్టి నిరంతరము వాటిని ఉపయోగిస్తూ కాలక్షేపము గడుపుతూ చేయాల్సినటువంటి లక్ష్యాన్ని సాధించకుండా మొబైల్ వాడకం వచ్చేసి ఎక్కువగా చెవిపోట్లు, తర్వాత వచ్చేసి ఫోన్లు వాడకం వల్ల ఈ విధంగా అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలు కూడా తలెడుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి మొబైల్ ఫోను మనిషికి అనేక విధాలుగా హానికరమేనని నేను మరీ మరీ బల్లగుద్ది చెప్పగలను. ధన్యవాదాలు అని చెప్పిందనమాట. ప్రధానోపాధ్యాయుడు: విద్యార్థులారా, ఈ చర్చను మీరంతా శ్రద్ధగా విన్నందుకు అందరికీ కృతజ్ఞతలు. ఇంతవరకు రెండు జట్ల వాదోపవాదాలు విన్నారు కదా, మీకు ఏం తీర్పు చెప్పాలనిపించింది? ఏ జట్టు అభిప్రాయము సమంజసమో ఆలోచించి తీర్పు చెప్పండి. ఇక్కడ ఏంటంటే ఇద్దరు వాదనలు విన్న తర్వాత మనకి ఏమనిపించింది అంటే, వాడకము అనేటువంటిది మొబైల్ ఫోన్ అనేటువంటిది ఎంతవరకు వాడుకోవాలి, దాన్ని వచ్చేసి వాటిల్లో ఏమేమి ఉపయోగించుకోవాలో వాటిని ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంతేగాని అదే లైఫ్ అంతా అదే అన్నట్టుగా దాన్ని 24 గంటలు వాడేస్తూ ఉంటే అది తప్పు. కాబట్టి మొబైల్ వాడకము ఎక్కువగా వాడినా తప్పే. అదేవిధంగా వాటిని వచ్చేసి మంచి పద్ధతిలో వాటిని ఉపయోగించుకోవాలి. చెడు మార్గంలో ఉపయోగించకుండా ఉన్నట్లయితే ఆ యొక్క మొబైలు మంచిదే అని మనము చెప్పొచ్చు అనమాట. అధ్యాపకులు అనర్థాలకు అఘాయిత్యము, టెర్రరిజము, దౌర్బల్యము, ప్రారంభము, ప్రధానోపాధ్యాయుడు, మొబైల్, యంత్రాలు, సమాచారము. ఇక్కడ అర్థాలు వచ్చేసి పెడత్రోవ, చెడు మార్గము, టెర్రరిజము అంటే భయోత్పాదము, సంపర్కము కలయిక, దౌర్బల్యము బలహీనత, అఘాయిత్యము హాని లేదా చెడు, ప్రత్యక్షంగా నేరుగా. మనము ప్రకృతి వికృతులు చూద్దాము. ఆశ్చర్యము అచ్చెరువు, అద్భుతము అబ్బురము, యంత్రము జంత్రము.